అందరికీ నమస్తే అండి. నిన్నటి నుంచి పవన్ కళ్యాణ్ గారి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఒక ప్రచారం, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ హోదాలో యువకుల్ని రెచ్చగొట్టారు, బైకులు ఇష్టం వచ్చినట్లు నడపండి, మీరు వెళ్ళి యాక్సిడెంట్లు చేయండి అనే విధంగా ఆయన ప్రేరేపించారనే ప్రచారాన్ని మనం చూస్తున్నాం. అందులో భాగంగా వాళ్ళు ఒక చిన్న వీడియో స్లైడ్ను కూడా కట్ చేసి సోషల్ మీడియా పేజెస్లో విస్తృతంగా వ్యాప్తి చేశారు. సరే, నిజంగా అది వినడానికే కాసేపు ఆ ముప్పై సెకండ్లు విన్నట్లయితే అరే ఇలా మాట్లాడారండి పవన్ కళ్యాణ్ గారు అని సగటు మనిషి ఎవరికైనా కూడా అనిపిస్తుంది. కానీ ఆ పూర్తి వీడియో సారాంశాన్ని మాత్రం ప్రజల్లోకి వెళ్లకుండా వైసీపీ డామినేట్ చేసినటువంటి ఈ వీడియోను మాత్రమే చాలామంది తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా అదొక యుద్ధ ప్రాతిపదికగా పెట్టుకుని వైసీపీ సోషల్ మీడియా ప్రచారం చేసే ప్రయత్నంలో ఉంది కాబట్టి అది పాసిబుల్ అయింది. కానీ వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఏం మాట్లాడారనే అంశాన్ని ఒక్కసారి మనం అర్థం చేసుకుంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫిలిం ఇండస్ట్రీ ఏ విధమైన బాధ్యత తీసుకోవాలి అనే విషయాన్ని అక్కడ గుర్తు చేసే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా అక్కడ దిల్ రాజు గారు మాకు రెండు రాష్ట్రాలు రెండు కళ్ళు అంటే ఇమీడియట్గా పవన్ కళ్యాణ్ గారు దాన్ని కౌంటర్ చేస్తూ రెండు కళ్ళ సిద్ధాంతాలను నాతో చెప్పొద్దు, నేను దాన్ని బిలీవ్ చేయననే మాటను కూడా ఆయన చాలా పదునుగా వాడారు. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద ఆయన ఫిలిం ఇండస్ట్రీ నేపథ్యం నుంచి వచ్చిన ఆయన ఇవాళ హైదరాబాద్తో ఒక సత్సంబంధాలు కొనసాగించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యత తీసుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవితవ్యాన్ని మాత్రమే ఆయన ఆలోచనలో పెట్టుకున్నారనే విషయాన్ని చాలా స్పష్టంగా ఆ వేదిక ద్వారా ఆయన చెప్పడం జరిగింది. మరోవైపు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి సంబంధించినటువంటి నైపుణ్యాన్ని ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువతకు అందజేయండి, ఇక్కడ డైరెక్షన్, మ్యూజిక్ ఇలాంటి డిపార్ట్మెంట్స్ అన్నిటికీ సంబంధించి మీ దగ్గర ఉన్నటువంటి స్కిల్ని ఇక్కడ ఉన్న యువతకి ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇవాళ గవర్నమెంట్ మీకు రేట్స్ పెంచుకోవడానికి అవకాశం ఇచ్చింది, మీకు బెనిఫిట్ షోస్ని ఇచ్చింది. అంటే ఈ ప్రభుత్వాన్ని నుంచి మీరు లబ్ధి పొందుతున్నారంటే ఇమీడియట్గా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు కూడా మీరు ఇవ్వాల్సింది చాలా ఉందని గుర్తు చేసే ప్రయత్నాన్ని పవన్ కళ్యాణ్ గారు చేశారు. At the same time Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంత కమిట్మెంట్ తోటి ఫిలిం ఇండస్ట్రీ డెవలప్మెంట్ గురించి ఆలోచిస్తున్నారు అనే విషయాన్ని కూడా ఆ వేదిక ద్వారా ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. ఇంత హ్యూజ్ సబ్జెక్ట్ని పవన్ కళ్యాణ్ గారు ఆ లైన్ని బేస్ చేసుకుని చెప్పే ప్రయత్నం చేస్తే కేవలం వైసీపీ ఆ ఒక్క లైన్ని మాత్రమే క్రైటీరియాగా తీసుకుని ఆ ఒక్క లైన్ని ఇక్కడ జరిగినటువంటి యాక్సిడెంట్స్కి లింక్ చేసి ప్రచారం చేసే ప్రయత్నాన్ని చేశారంటే శవాల మీద పేలాలు ఏరుకునే రాజకీయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో చేస్తూ ఉంది, ఇప్పుడు చేస్తూ వెళ్తుంది అని చెప్పడంలో మాత్రం ఎలాంటి సందేహం లేదని.